నమస్కారం. మీ జన్మజాతకం మరియు దానిలో ఉన్న గ్రహాలు ఎందుకు పర్టికులర్గా ఒక రకమైన ఫలితాలు ఇస్తాయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అవి మిమ్మల్ని శిక్షించవు, అవే మీ గురువులు. ప్రతి గ్రహం మీ జీవితానికి ఒక ప్రత్యేకమైన పాఠం చెప్తుంది. JyotishShastra లో ప్రతి గ్రహం ఒక కాస్మిక్ ప్రొఫెసర్ లాంటిది. మన కర్మకి అనుగుణంగా మనల్ని ఎదిగించేలా పాఠాలు నేర్పుతుంది. రవి భగవానుడు ఆత్మగౌరవాన్ని నేర్పుతాడు. చంద్రుడు భావోద్వేగ జ్ఞానాన్ని నేర్పుతాడు. కుజుడు ధైర్య సాహసాలని పెంచుతాడు. Budh సంభాషణ నైపుణ్యం, వాక్కు, బుద్ధిని ఇస్తాడు. Guru నమ్మకం, ధర్మం, విశ్వాసాన్ని పెంచుతాడు. Shukra ప్రేమ, మన మూలాలు, సంబంధాలను గురించి నేర్పుతాడు. Shani సహనం, వినయం, శ్రమ యొక్క విలువను నేర్పుతాడు. Rahu మన అంబిషన్ని పెంచి పెద్ద పెద్ద లక్ష్యాల దిశగా మనల్ని పరిగెత్తేలా చేస్తాడు. Ketu విరక్తి, విముక్తి, అహంకార విమోచనం చెప్తాడు. గమనించండి, మీ జన్మజాతకంలో ఉన్న గ్రహాలు మిమ్మల్ని శిక్షించడానికి రావు. అది ఒక క్లాస్ రూమ్లో టీచర్గా మీకు పాఠాలు నేర్పడానికి ఉన్నాయి. ప్రతి గ్రహం మీ మనస్సుతో సంభాషిస్తూ మీకు ఒక దారిని చూపుతుంది. మీది ఏ రాశి? కామెంట్ చేయండి.